ఇక్కడ కనిపిస్తున్న గొర్రె పొట్టేళ్ళు అన్నీ కూడా టోటల్గా ఇరవై ఆరు గొర్రె పొట్టేళ్ళు ఉన్నాయి. ఇవి కొమ్ము కూడా పెద్దగానే వెళ్ళినాయి. వాళ్ళు చెప్పే రేట్లు కానీ అది ఎక్కడ ప్రాంతమో మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ తెలియజేసే కంటే ముందు ఊరికనే ఫోన్ చేస్తే వాళ్ళకు టైం వేస్ట్ అవుతుంది. దయచేసి ఉత్తగానే ఎవరు ఫోన్ చేయొద్దని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఊరికనే మీకు ఏదో టైం పాస్ కాక వాళ్ళ టైంని వేస్ట్ చేయొద్దు. మీరు కొనదలుచుకుంటే డైరెక్ట్ ఆ ప్రాంతానికి పోండి. ఆ ప్రాంతం కరెక్ట్ అడ్రస్ చెప్తాను నేను. ఇది తెలంగాణ రాష్ట్రంలోని నల్లగొండ జిల్లా నుంచి ఏర్పడ్డ యాదాద్రి జిల్లా, మండలం వచ్చేసి పోచంపల్లి, గ్రామం వచ్చేసి గౌస్గూడ. ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ ఇరవై ఆరు గొర్రె పొట్టేలు అమ్మకానికి ఉన్నాయని చెప్పి మనకు రైతు చెప్పడం జరిగింది. మీకు కావాల్సి ఉంటే మాత్రం అతని దగ్గరికి పోయి తీసుకోవచ్చు, మంచి రేట్లో కూడా తీసుకోవచ్చు. అతను చెప్తున్నాడు జతకు వచ్చేసి పంతొమ్మిది వేల రూపాయలు చెప్తున్నాడు. అంతకంటే ఇక కొద్దిగా మాట్లాడుకుంటే అటు ఇటు ఏమన్నా అయితే కావచ్చు. మీకు వారి వారి నెంబర్ కూడా మీకు స్క్రీన్ మీద ఇస్తున్నాను. వారు ఫోన్ చేసి పూర్తి డీటెయిల్స్ అయితే తీసుకోవచ్చు. మొత్తానికైతే గొర్రె పొట్టేలు సరే వానలు వచ్చి ఏమన్నా మట్టి అంటే అండొచ్చు, కానీ చాలా నీట్గా ఉన్నాయి గొర్రె పొట్టేలు. వాటి కొమ్ములు కూడా ఇంచు పైన వెళ్ళి ఉన్నాయి, ఎక్కడ ఇంచు రెండు ఇంచుల దగ్గర ఉన్నాయి. మీకు అవన్నీ కూడా కనిపిస్తున్నాయి. అవి ఏ విధంగా ఏ విధంగా ఉన్నాయో కూడా మీరు ఇక్కడ లైవ్ రూపంలో గొర్రె పొట్టేలను చూడడం జరుగుతుంది. మొత్తానికైతే ఇరవై ఆరు గొర్రె పొట్టేలు ఉన్నాయి. ఇరవై ఆరు కూడా అమ్మకానికి ఉన్నాయని చెప్పి రైతు చెప్పడం జరుగుతుంది. వారి నెంబర్ ఇచ్చినాము. అది తెలంగాణ రాష్ట్రం అని చెప్పిన, నల్లగొండ జిల్లా నుంచి ఏర్పడ్డ కొత్త జిల్లా యాదాద్రి జిల్లా అని చెప్పిన, పోచంపల్లి మండలం గౌస్గూడ గౌస్గూడకు సంబంధించిన ఈ ఊర్లో ఇరవై ఆరు గొర్రె పొట్టేలు రైతు దగ్గర ఉన్నాయి. వారి నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇస్తున్నాను. వారి నెంబర్కు ఫోన్ చేసినట్లయితే వారు పూర్తి వివరాలు తెలియజేస్తాడు. మళ్ళీ కూడా చెప్తున్నాను, దయచేసి ఫస్ట్లో చెప్పాను కదా, వారికి ఊరికేనైతే ఎవరు ఫోన్ చేయొద్దు. దయచేసి ఏమన్నా మీకు కావాల్సి ఉంటేనే ఫోన్ చేయండి, మీకు నచ్చిన రేట్లో తీసుకోండి. అంతేగాని ఊరికనే ఫోన్ చేసి ఎంత ఎక్కడ ఇది అని మళ్ళీ అడగకండి. ఇప్పుడు క్లారిటీగా చాలామంది అట్లా చేస్తున్నారు, మాకు ఇబ్బంది అవుతుంది.